గుండెల్లో గిటారు మోగింది నిజంగా. ఊ అంటావా మామ, ఊ అంటావా, అందరికి నచ్చింది, ఇది నచ్చదా మీకు? ఆ అమ్మాయి వంగినప్పుడు మనోడు పెట్టుకుని టప టప లాగుతూ ఉంటే దబిడి దిబిడి మొత్తం కూడా అందరినీ కూడా దబిడి దిబిడి చేసింది. ఆ అమ్మాయి పేరేంటి, ఊర్వశి ఏదో ఉంది సంథింగ్, రోడ్ ఏదో ఒకటిలే.
రొట్టె రొట్టె.
కానీ ఆ అమ్మాయి వాడికి చాలా అంటే చాలా ఫిజిక్, మంచి గ్లామరస్, మంచి బాడీ స్ట్రక్చర్ ఉంది కాబట్టి యూత్కి నచ్చుద్ది. మరి ఇంకా ఎవరన్నా ఓల్డ్ పీపుల్స్కి ఎవరికన్నా నచ్చలేక ట్రోల్ చేస్తున్నారేమో, కానీ అందరికి కూడా నచ్చేదే. బాలయ్య సరసాన అసలు ఆ స్టెప్ చూసారు, ఒక స్టెప్ ఆ అమ్మాయి వంగినప్పుడు మనోడు పెట్టుకుని టప టప లాగుతూ ఉంటే అది
అదే వాటి మీద విమర్శలు వచ్చాయి, చాలా మంది కించపరిచినట్టు ఉందని చెప్పేసి అంటున్నారు.
విమర్శలు
ఏం లేదు దాంట్లో కించపరచడానికి.
మహిళల్ని కించపరిచినట్టు.
బా ఊరుకోండా, మరి భలే మాట్లాడతారులే మీరు. అప్పుడేమో ఊ అంటావా మామ, ఊ అంటావా, అందరికి నచ్చింది, ఇది నచ్చదా మీకు? అది తప్పు, అది అలా మాట్లాడద్దు.
అంటే ఒక ఎన్టీఆర్ టైంలో అలాంటి స్టెప్పులు వచ్చాయి, ఇప్పుడు ఈ బాలకృష్ణ గారితో అలా స్టెప్పులు మళ్ళీ స్టార్ట్ అయ్యాయి. ఎట్లా చూస్తారు అది?
ఎస్ ఎస్ ఎస్, అది అలా నందమూరి ఫ్యామిలీలోనే ఉన్నట్టుంది ఆ టచింగ్ అనేది. కాబట్టి మళ్ళీ ఇక్కడ టచ్ అయింది అందరికి కూడా. ఎస్పెషల్లీ ఒక మాటలో చెప్పాలంటే దీనికి ఎందుకు భయ్యా, ఇది అసభ్యకరంగా ఉండడానికి ఏముంది దాంట్లో, చక్కగా నీట్గానే ఉంది. మొన్న వచ్చిన ఊ అంటావు ఊ అంటావా కంటే బెటర్ దన్నే కదా ఇది. మరీ అంతకన్నా ఎక్స్పోజ్డ్ సాంగ్స్ చాలా ఉన్నాయి, చాలా ఐటమ్ సాంగ్స్ ఉన్నాయి, వాటిని ఖండించండి ముందు.
ఏం చెప్తారన్న బాలయ్య ఫ్యాన్స్ కి ఈ సంక్రాంతికి బాలయ్య బాబు గారు
ట్రోల్ చేసిన వాళ్ళందరికీ బాలయ్య బాబు గారికి, ఇప్పుడు బాలయ్య బాబు గారిని నేనేం తక్కువ చేయట్లేదు, కానీ బాలయ్య బాబు గారు నెంబర్ 1 హీరోవే. ఆయనకుండే వేరియేషన్ ఆయనకు ఉన్నాయి, ఆయనకుండే ఫ్యాన్ బేస్ ఆయనకు ఉంది, అర్థమైందా? ఇక్కడ క్వశ్చన్ ఏంటంటే కంటెంట్ ఎవరిదైతే సింక్ అవుద్దో జనాలకి వాళ్ళ వైపు అందరూ కూడా వెళ్ళిపోతారు భయ్య, అందులో మటుకు ఎటువంటి డౌట్ లేదు.
శేఖర్ మాస్టర్ గారు ఆ స్టెప్ వేయించింది బాలకృష్ణ గారి కోసమా, కంఫర్ట్ కోసమా, లేకపోతే ప్రజల కోసమా, ఆయన ఫ్యాన్స్ కోసమా, ఆయన కోసమా?
మాలాంటి యూత్ కోసం, మాలాంటి యూత్ కోసం ఆయన అలాంటి స్టెప్పులు వేయాలి. శేఖర్ మాస్టర్ చల్లగా ఉండాలి, మరిన్ని స్టెప్పులతో మమ్మల్ని ఊపేయాలి.
అదే శేఖర్ మాస్టర్ మీద ఫైర్ అవుతున్నారు, ఆయన కొట్టాలి, I mean something ఏదో అంటున్నారు, చాలా పెద్ద పెద్ద మాటలు
గుండెల్లో గిటార్ మోగింది,
ఎందుకు స్వామి దానికి కూడా కొట్టేస్తారా మీరు?
మాట్లాడుతున్నారు.
తొడ కనిపెడితే కొట్టేస్తారా, లేకపోతే ఒక స్టెప్ మీద చెయ్యేసి ఇలా ఇలా నొక్కితే కొట్టేస్తారా? ఇది టూ మచ్.
ఫస్ట్ ఆ స్టెప్ చూసినప్పుడు మీకు ఏమనిపించింది ఫస్ట్ థింగ్?
ఇది నాకు బాగుంది, నాకైతే చాలా గుండెల్లో గిటారు మోగింది నిజంగా.
గుండెల్లో గిటార్ మోగిందా?
మంచి మంచి స్టెప్లు అయ్యా, దానికి ఎందుకు అబ్జెక్షన్స్ నాకు అర్థం కాదు.
అంటే ఈ స్టెప్పులతో గేమ్ చేంజ్ బీట్ అవ్వచ్చు అంటారా మరి?
బీట్ అవ్వచ్చు, స్టెప్పుల్లో అయితే బీట్ అవ్వచ్చు.